ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు ఏడవ తారీఖు స్వామి ఆలయ సన్నిధిలో మనం గమనిస్తూ ఉన్నాం. సమయం తొమ్మిది గంటలు అవుతుంది. భక్తులు పరిస్థితి అయితే కొంత గణనీయంగా తగ్గింది. శుక్రవారం అయితే బ్రహ్మాండంగా భక్తులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడొచ్చు, ఆలయ నిర్మాణం ఇంతవరకు పూర్తి అయిపోయింది. సగం పూర్తి కావాల్సింది చాలా ఉంది. ప్రస్తుతానికైతే పనులు అయితే ఇక్కడ ఏమీ జరగడం లేదు.
అట్ట కూడా పోతుంది కృష్ణయ్య గారు ఎట్లా బుజ్జి ఆటోయేనా?
అట్లేం ఆకలి.
అది ఇట్లా అంకబెట్టి దేవుడు తిరుగున్నాడుగా. ముఖం నరసింహం భీషణం భద్రం నమామ్యహం సుదర్శన మహాజ్వాల కోటి సూర్యాగమ ప్రభాజ్ఞానం దర్శ మే దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయా.
స్వామి నమః. ఆయన నీ సన్నిధికి వచ్చాను, చల్ల కాపాడు.
సత్యజ్ఞానసుఖస్వరూపమలం క్షీరాబ్ది మధ్య స్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం చక్షం చక్షవ్యాసాభయహరం బిభ్రాణమచ్యుతం చిత్రీదీపణీంద్రం శ్రీ దూలగుట్ట లక్ష్మీ నరసింహం భజే. జయ నరసింహ, జయ జయ నరసింహ. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలోని బాలావక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం శివరాత్రి సందర్భంగా స్వామివారికి మరి విశేషం ఏంటంటే శుక్రవారం నాడే శివరాత్రి వచ్చింది. విశేషంగా రేపు ఉదయం నాలుగు గంటల నుంచి లక్ష్మీ నరసింహస్వామికి పంచామృతాలతో అభిషేకాలు, అట్లాగే ఎర్రవరంలో పురాతనమైనటువంటి దేవాలయం శివాలయంలో కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటవి. కావున యావన మంది భక్తులందరూ కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి అభిషేకంలో, శివాలయంలో అభిషేకంలో పాల్పంచుకొని శివరాత్రి శివుడు అనుగ్రహం పొందగలిసిందిగా కోరుతూ ఉన్నాము.
వేయమని
జై నరసింహ, జై జై నరసింహ.
చెప్పు.
గుర్తుపెట్టవాడికి
బొట్టు ఇప్పుడు పెట్టకూడదు కానీ నరసింహ నరసింహ పూజ చేయవా మాకు? రా పూజ చేద్దురా.
మరిపడండి ఎవరు చేస్తారు
కొత్త కూర్చొని వాడు నింపుకున్నాడు.
అవును, బ్లాంకెట్ తెచ్చినట్టున్నా కదా, బ్లాంకెట్ వేసి పడుకోబెడితే పోయేది.
ఆ తోడు అసలు దైవ సన్నిధిలో ఎట్లా పడుకోవాలి?
అంతే. రేపు నెమిల్లో పెళ్ళి ఉంది
ఎత్తుకోనా? ఇదా చాలేదా నాన్న ఆయన చల్ల కాపాడాలి.
ఇస్తాడా ఎత్తుకుంటా
మధ్యలో.
ఎత్తుకుంటాడు.
ఎత్తుకుంటాడా? దిగేటప్పుడు నాకు నేను ఎత్తుకుంటా.
ఓం మాటిమ్యాగవాయ స్వాహ. ఏ నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఉత్తిష్టంతో భూతవిచారాయతే భవనివారకాయ తేషాం మయి రోధేన బ్రహ్మకర్మ సమారభే బంధోః.
ఓం భవః ఓం శుభః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాప్యో శివాన్
లక్ష్మీ ప్రసన్న భార్గవి
లక్ష్మీ ప్రసన్న భార్గవీ నామ్నే షణ్ముఖ నామ్నే
షణ్ముఖ నువ్వు చెప్పలేదు.
పురుషోత్తమ శర్మ నామధేయస్య సుష్మారాజ్యం స్థానం చంద్రకం వసన హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో నసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేనా ఆయుస్తేజో దదాతి యాపరణైర్య ఫలాయాశ్చ పుష్పిణేః బృహస్పతిస్తారామిం చంద్రకం వసన హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదోయాయ బ్రహ్మణముపహరతి ఏకదేనాయుస్తేజో దదాతి. జయ లక్ష్మీ నరసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మి అమ్మ వారికి, చిత్తులక్ష్మి బాబాని జన్మాంతృతాని జాతాంత వృషం దేవకృష్ణ దేవదే బాబా బాబర్మాహ భవాత్మన్ భవన్ భవాద్రైమం శరణాగతం నాస్తి త్వమేవ శరణం మమ.
పైకాండవు చెప్పు.
పోయిన సంవత్సరం మ్యాచ్ వస్తున్నా ఆయన కానీ వచ్చినవా? మంచిది. ఆయుష్ కృష్ణ గారు ఎడుతున్న కానీ కొద్దిగా ఏమవుతుంది చేపలు
దిగు దిగరా అదే మెట్టు
దిగుతా అత్తయ్య.
ఆయుష్ నువ్వు దింపేటట్టు చేస్తున్నావు వాళ్ళని. ఆయుష్ వస్తు, ఆరోగ్య వస్తు, ఆరోగ్యత సిద్ధిరస్తు.
ఉత్తరాలు పెట్టుకుంది విడత పట్టు శాస్త్రానికి. లక్ష్మీనారసింహుడా
పెద్ద కోడలు బాయా అంతా పడు ఇంటికి పోయిపోతారా? ఆటో ఎంతవరకు మాట్లాడండి కృష్ణ గారు. మళ్ళీ పది రూపాయలు ఇంటికి ఇంటికి
మామగారికి నువ్వు మరి కారు పంపి ఇక్కడి నుంచి నువ్వు.
ఓ ఎన్నిసార్లు సంతాన సౌభాగ్యత సిద్ధిరస్తు, ఆయుష్యమస్తు.
కారు ఉందిగా కిట్టయ్య గారికి.
నరసింహస్వామి నమః.
ఏదిరా?
ఈరోజు స్వామివారు చాలా చక్కని బంతి పూలతో అలంకరించబడి ఉన్నారు. స్వామివారు పూలతో ప్రతిరోజు కూడా చాలా చక్కటిగా అలంకరించబడతా ఉంటారు. స్వామివారు చూడొచ్చు ఈరోజు చాలా చక్కని పూలతో, ముఖ్యంగా శుక్రవారం చూస్తే మాత్రం బ్రహ్మాండంగా స్వామివారు అలంకరించబడి ఉంటారు. రేపు ఇదే సమయంలో చూసినట్లయితే భక్తులు విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మహాశివరాత్రి అనేది శుక్రవారం వచ్చేసింది. చాలా చాలా చక్కని మంచి రోజు రేపు.
అన్ని ఏడ పెట్టి ఒక్కటి లేకుండా తీసి.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి శ్రీతరం భాస్కర్ ఎర్రవరం.